Hi friends, super tasty and simple వేలో చేసుకున్న చికెన్ పచ్చడి చూసేద్దామా? పచ్చడిలో చికెన్ పీస్ గట్టిగా కాకుండా స్మూత్గా, క్రిస్పీగా, టేస్టీగా రావాలంటే నేను చెప్పిన ఒక టిప్ అయితే ఫాలో అవ్వండి. చికెన్ పచ్చడి వేసుకొని తిన్నప్పుడల్లా తప్పకుండా నన్ను గుర్తు చేసుకుంటారు మీరు. సో ఈ ప్రాసెస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా వీడియో చూసేసేయండి. మరి నేను వేసుకున్న దినుసులు అంటే కిలో చికెన్కి ఒక 4 స్పూన్ ధనియాలు, ఒక 2 స్పూన్స్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక 4 లవంగాలు, ఒక 4 చెక్కలు, ఒక 2 ఇలాచీలు. ఇవన్నీ దోరగా వేయించుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ ఫ్రెష్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చికెన్ని మంచిగా కడిగి ఉప్పు పసుపు వేసి చక్కగా కలిపేసుకోండి. చాలా వరకు కొంతమంది డైరెక్ట్ ఇలానే ఆయిల్లో వేపేస్తారండి, కానీ నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేశారంటే ముక్కు గట్టి పడకుండా మంచిగా క్రిస్పీగా ఉంటుంది, మళ్ళీ తినడానికి కూడా మంచిగా ఉడికినట్టు ఉంటుందండి. లేదంటే గట్టిగా అయిపోతుంది పచ్చడి. సో నేను చెప్పిన టిప్ ఇదే అండి. ఈ ఒక్క టిప్ ఫాలో అయిపోండి. చికెన్ పచ్చడి మీకంటే బాగా ఇంకెవ్వరు చేయలేరు. ఉప్పు పసుపు కలిపాక మీరు ఇలానే స్టవ్ ఆన్ చేసేసి మూత పెట్టేసేయండి. ఈ చికెన్లో వాటర్ అనేది మొత్తం బయటకు వచ్చేసేయాలి. మొత్తం బయటకు వచ్చి చికెన్ డ్రై అయిపోతుంది చూడు, అప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే పీస్ అనేది గట్టి పడకుండా ఉంటుంది. నేను ఇంతకుముందు అలానే డైరెక్ట్ ఫ్రై చేసేసేదాన్నండి ఉప్పు పసుపు కలిపి. అప్పుడు ఏమయ్యేదంటే లాస్ట్ వరకు వచ్చేసి చికెన్ గట్టి పడిపోయేది. ఇప్పుడు చూడండి వాటర్ అంతా మొత్తం వెళ్ళిపోయింది కదా, చికెన్ చక్కగా ఉడికిపోయినట్టు అయింది కదా హాఫ్. ఇప్పుడు ఆయిల్ వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే చికెన్ అనేది స్మూత్గా ఉంటుందండి, తినేటప్పుడు క్రిస్పీగా ప్లస్ స్మూత్గా రెండు ఉంటుంది, టేస్టీ కూడా ఉంటుంది. చికెన్ మంచిగా ఫ్రై అయిపోయింది కదా, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు దీన్ని అంతా ఒక పక్కకు పెట్టి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఎప్పుడూ బోన్లెస్ చికెనే పచ్చడి పెట్టాను. ఫస్ట్ టైం నేను విత్ బోన్స్తో పెట్టానండి. కానీ నాకైతే బోన్లెస్ చికెన్ కంటే విత్ బోన్తోనే నాకు పచ్చడి చాలా టేస్ట్గా అనిపించింది. కాకపోతే ఎక్కువ రోజులు ఉండదని అంటారు, మనం అన్ని రోజులు ఉంచుకోం కదా చికెన్ పచ్చడిని. సో అది ఫ్రై అయిపోయాక మసాలా పొడి ఏదైతే ఉందో అది కూడా ఆయిల్లో వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మసాలాలన్నీ చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత నేను ఒక స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ అనేది మీరు లాస్ట్లో కూడా చూసి వేసుకోవచ్చు.
నేను తర్వాత చూసుకొని మళ్ళీ వేసుకున్నాను. పసుపు ఒక పావు స్పూన్ వేసాను. తర్వాత కారం అనేది ఒక 2 స్పూన్లు వేసానండి. సో ఇదంతా వేసుకున్నాక మళ్ళీ ఒకసారి అన్నీ కలుపుకొని ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసేయాలి. పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను. ఎంత బాగుందో కదా చూడ్డానికి. మీకు నోరు ఊరట్లేదా? నాకైతే ఎప్పుడెప్పుడు వేసుకొని తిందామా అన్నట్టు ఉంది. కానీ పచ్చడి అనేది అప్పుడే తినడానికి రాదండి. ఇది 1 డే మొత్తం ఉంచి నెక్స్ట్ డే నుంచి తినాలి. ఎందుకంటే మనం నిమ్మకాయ పిండుతాం కదా, ఆ పులుపు అనేది పట్టాలి. సో పచ్చడి అంతా చల్లగా అయిపోయాక నేను ఒక 3 నిమ్మకాయలు తీసుకున్నాను కిలోకి. ఆ 3 నిమ్మకాయలు మంచిగా పిండి జ్యూస్ తీసి అది ఇందులో కలిపి మూత పెట్టేశాను. ఇదిగోండి నా చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. నేను చేశానని చెప్పట్లేదండి, నేను కూడా చికెన్ పచ్చడి ఇంత బాగా చేయగలనా అని అయితే మాత్రం ఖచ్చితంగా అనుకున్నాను. చూడండి ఎంత అసలు ముక్క కూడా మంచిగా ఫ్రై అయింది. మీరు కూడా ఈ ప్రాసెస్లో చికెన్ పచ్చడి చేసుకొని తినండి. పచ్చడి మొత్తం అయ్యేంత వరకు వదిలిపెట్టరండి, అది నా గ్యారంటీ. నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye all.